ఒక మాట, ఈరోజు భూమి మీద నువ్వు అనుభవిస్తున్న ఈ బాధలు, వేదనలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు, ఇవన్నీ నీకు తొలగించటం కూడా యేసయ్యకు చేతవు. వాటి నుంచి నిన్ను విడిపించటం కూడా యేసయ్యకు చేతవు. కానీ అవసరాన్ని బట్టి నీకు అనుమతించబడ్డాయి అని బైబిల్లో ఒక మాట ఉంది. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనం మీరు చూడగలిగితే, అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కొంచెము కాలం మీకు కలుగుతున్నాయనే మాట అక్కడ చెప్పబడి ఉంది. ఈరోజు మనం ఫేస్ చేస్తున్నటువంటి సమస్యలు ఎన్ని రకాలైనా కావచ్చు, ఎన్ని విధాలైనా కావచ్చు. ఒక మాటలో చెప్పాలంటే కొంతమంది నా శ్రమలే దేవుడి దగ్గరికి తెచ్చాయి. చాలామంది నా శ్రమలు, ఆ సమస్యలే దేవుడి గురించి ఆలోచించేటట్టు చేశాయి. ఈరోజు మీ అందరూ కూడా వాటిని గురించి భయపడ నిమిత్తం లేదు. ఎందుకంటే నీకు అవి అవసరం అనుకున్నంత వరకు దేవుడు వాటిని అనుమతిస్తాడు. వాటి అవసరత తీరిపోయిన తర్వాత ఉంచమన్నా నీకు అవి ఉంచడాయన. నమ్మితే స్తోత్రం చెప్పు. నీకు అవసరం అన్నంత వరకు వాటిని ఉంచుతాడు. ఆ అవసరం తీరిపోయింది, నేను అనుకున్న పరిమాణం నీలోనికి వచ్చింది అనుకున్నప్పుడు నువ్వు ఉంచమన్నా వాటిని ఉంచడు, వాటిని తొలగిస్తాడు. దీన్ని బట్టి మీరు ధైర్యపరచబడతారని ఈ మాట చెప్తున్నాను నేను. ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్నటువంటి వీటన్నిటికీ ప్రతిగా దేవుడు ఇవ్వబోతున్నటువంటి ఆశీర్వాదాన్ని భవిష్యత్తులో నువ్వు చూడబోతున్నావు. దీన్ని దైవజనుడు పాటగా పాడాడు. యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే, యేసయ్య నీ కృప.
తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్నదగినవి కావే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్నదగినవి కావే.